హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఇంట్లో చింతపండు ఎండుమిరపకాయలు పచ్చడి చేస్తున్నానండి. మనకి నోటికి ఏమీ రుచిగా లేనప్పుడు, కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా ఎండుమిరపకాయలు, చింతపండు, పెద్ద ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు వేసుకుని ఇలా కారం కారంగా పచ్చడి చేసి తింటే చాలా టేస్ట్గా, నోటికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. నేను దానికోసమని ఒక 50 గ్రాముల వరకు కొంచెం చేసుకుందామని పచ్చడి ఒక 50 గ్రాముల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. కొంచెం చింతపండు, చిన్నవి పెద్ద ఉల్లిపాయలు ఒక 7-8 తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ రెబ్బలు ఒలిసి పెట్టానండి. ముందుగా చింతపండు శుభ్రం చేసుకుని మనం ఇలా రెబ్బలన్నీ తీసేసుకుని శుభ్రంగా ఒక గిన్నెలో వేసేసుకుని ముందుగా నానబెట్టి పెట్టుకుందామండి. పక్కన చింతపండు నానాలి కదా, కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుని నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఎండుమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాండీలో వేసుకుందామండి వేపుకోవటానికి. మిరపకాయలు ఇవి చాలా కారంగా ఉన్నాయండి, లేదంటే మనం ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. కారంగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెమే తీసుకున్నాను. ఈలోపు ఉల్లిపాయలని చూసారు కదండి, ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుందామండి. ఉల్లిపాయలు మనం తీసుకున్న పచ్చడికి, నేను చేసే పచ్చడికండి 2 ఉల్లిపాయలు అయితే పెద్దవి సరిపోతున్నాయి. నేను చిన్న చిన్న ఉల్లిపాయలు కదా 7-8 తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అవి స్టవ్ వెలిగించుకుని మనం మిరపకాయలు వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుని మిరపకాయలు ఇలా కొంచెం ఒక్క నిమిషం పాటు ఇలా వేగిన తర్వాత దీనిలో మనం ఒక 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా 2 స్పూన్లు ధనియాలు వేసేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. అలాగే ఒక అర స్పూన్ వరకు మెంతులు వేస్తున్నానండి. చూసారు కదా, మెంతులు అర స్పూను. ఒకసారి తిప్పేసుకుని అలా కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు అండి, కరివేపాకు వేసుకుందాం దీంట్లో.
కరివేపాకు, ధనియాలు, మెంతులు ఇలా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేద్దామండి దీనిలో. చూసారు కదా, కళ్ళుప్పు వేసేస్తున్నాను. చూసారండి, ఈ విధంగా వేగిన తర్వాత అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. మనం స్టవ్ దగ్గర ఎక్కువగా ఏం లేవండి, ఇంతవరకు ఏం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిరపకాయలను చల్లారనిద్దామండి పచ్చడి చేసుకోవటానికి. ఎండుమిరపకాయలు చల్లారిపోయినాయండి, మిక్సీ జార్లో వేసుకుందాం పచ్చడి చేసుకోవటానికి. అలాగే ముందుగా చిన్నుల్లిపాయలు ఒలిసి పెట్టాను కదండి, ఒక చిన్నుల్లిపాయ మొత్తం ఒలిసి పెట్టాను. చిన్నుల్లిపాయలు కూడా వేసేద్దాం దానిలో రెబ్బలు. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేస్తున్నానండి. ఉప్పు మనం వేసుకున్నాం కదా, చూసుకుని మనకి సరిపోయినంత తర్వాత వేసుకోవచ్చండి కళ్ళుప్పు. అలాగే ముందుగా నానబెట్టి పెట్టాను కదండి, పక్కన చింతపండు కూడా వేసేస్తున్నాను. చింతపండు పచ్చడి మనకి గట్టిగా ఉంటుంది కాబట్టి మనం చింతపండు కడిగి నానబెట్టుకుని పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ కొంచెం పోసేసుకుందాం దీనిలో. ఇప్పుడు మూత పెట్టుకుని మిక్సీ వేసేసుకుందాం. పచ్చడి ఇది మాత్రం నలగాలండి, మరీ మెత్తగా కాకోకుండా కొంచెం వాటర్ పోసాను కదా, ఈ మాత్రం నలిగిన తర్వాత దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టాను కదా ఉల్లిపాయలు, ఎక్కువగా తీసుకుందామండి ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలని మెత్తగా కాకుండా కొంచెం మనం రోట్లో అయితే చాలా బాగుంటుంది. మిక్సీ కొంచెం అలా అని తీసేయాలండి. ఇంకా ఇదిగో చూసారండి, ఈ విధంగా ఉల్లిపాయ అనేది మనకి ఇలా చెక్కలు చెక్కలుగా ఇలా చెక్కబద్దలుగా ఉండాలండి. ఇది మనకి ఉల్లిపాయ కారం పులుపు నోటికి చాలా కారం కారంగా బాగుంటుందండి. అసలు నలగకూడదు ఉల్లిపాయ అనేది. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసుకుందాం. ఇంకా ఇదిగో చూసారండి, ఇలా ఉల్లిపాయలు ఇలా మనకి చాలా ముద్దలు చేసుకుని ఇలా తింటుంటే కారం కారంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.